అసోసియేషన్ ద్వారా, not individual.
ఎందుకంటే సార్ చెప్పినట్టు మనం అందరం కలిసి ఉంటేనే ఈ దివ్యనగర్ని అద్భుతంగా మనం బెస్ట్ కాలేజీగా తీర్చిదిద్దాం.
ఇండివిజువల్గా చేసిన పనులు ఏంటంటే, ఒకటి మీ బాలాజీ నగర్ నుంచి రోడ్డు నేను చేసింది, రాజమండ్రి నగర్లో మన ఇది ముత్తూరుగుడిలో సీసీ రోడ్లు అవన్నీ నా ఇండివిజువల్ చేసింది. తర్వాత నారపల్లి నుంచి ఇక్కడ దాకా హెచ్ఎండి హండ్రెడ్ ఫీట్ చేసి దాన్ని నేను ఇండివిజువల్ చేసిన. కానీ ఇదంతా కూడా ఉమ్మడిగా అందరం కలిసి చేసుకున్నది. ఆఖరికి ఏంటంటే ఎవరో తప్పుడు ఫిర్యాదు చేస్తే హైడ్రా కమిషన్ నిజంగా కూడా మనకు చట్టం ఉన్నది, చట్టం ప్రకారంగా చర్య తీసుకోవాలి.
నా పేరు అనుష, నా plot number two thirty four.
నిజంగా చట్టం అతిక్రమించినప్పుడు Notice ఇవ్వాలి.
Actually compound wall ఉంది అని, సేఫ్టీ సెక్యూరిటీ ఉందని మేము విషయం నుంచి ఇక్కడ షిఫ్ట్ అయ్యాము.
court పోతే కోర్టు ఇచ్చిన ఆర్డర్ను లెక్కలోకి తీసుకొని ఇగో నువ్వు ఈ తప్పు చేసినా చెప్పాలి. ఒకవేళ నువ్వు వెరిఫై చేసుకోదలుచుకుంటే ఆ కన్సర్న్ పర్సన్ దగ్గరికి పోయి వెరిఫై చేయాలి.
ఇదంతా ఇప్పుడు వాళ్ళ పర్సనల్ గ్రడ్జెస్ వల్ల ఇదంతా తీయటం వల్ల ఎక్కువ సఫర్ అవుతుంది,
ఇప్పుడు దొంగను పట్టుకున్నప్పుడు ఏం చేస్తారు మీరు? దొంగను ఇంట్రాగేట్ చేస్తారు, వాడిని ఏం చేస్తారు, వాడిని బరామత్ చేస్తారు, ఇవన్నీ చేస్తారు. నువ్వు ఇట్లాంటి ఆ పద్ధతి ఉంది కదా, ఐపీసీ ఉన్నది, సిపిసి ఉన్నది, ఇవన్నీ ఉన్నాయి కదా.
ఎక్కువ సఫర్ అవుతుంది పిల్లలు ఉన్న వాళ్ళు, పెద్దవాళ్ళు మాత్రమే.
ఇవన్నీ ఏది లేకుండా సడన్గా వచ్చి ఇప్పుడు నా ఇల్లు నా నా దగ్గర కూలగొట్టిన పట్టము, ఓకే డన్.
వాళ్ళ పర్సనల్ గ్రడ్జెస్ వల్ల తీసేసిన వాల్ సేఫ్టీ సెక్యూరిటీ కానీ మేము సఫర్ అవుతున్నాం. ఇప్పుడు ఎవరైనా రావచ్చు, మన హౌస్ మీద రెండు రోజులు కన్నేసారంటే ఏదైనా తీసి వెళ్ళిపోవచ్చు.
వీళ్ళందరూ ఏం చేశారు పాపం, అక్కడ కూడా అందరూ వేల సంఖ్యలో ప్లాట్ ఓనర్స్ ఉన్నాయి కదా, నువ్వు మొత్తం గోడలను తీసేసిన పోయినావు.
ఎవరైనా సెక్యూరిటీ సేఫ్టీ కనీసం పక్కన ఇంటి వాళ్ళు కూడా వచ్చి తొంగి చూడండి.
అంటే నీకు రోడ్ లేని కాడ రోడ్డు క్లెయిమ్ చేస్తే డిఫరెంట్.
మన మన లాస్ కింద అది మన పర్సనల్ లాస్ కిందకే వస్తుంది.
నువ్వు ఏం చేసినావు? నాకు ఇచ్చిన నోటీసే మూడు నాలుగు విషయాలు చెప్పిండు, జవాబు చెప్పిన తర్వాత నెల రోజులకు వచ్చిన తర్వాత సార్ మీకు అన్ని నేను డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఇచ్చానంటే I not seen it అని వాళ్ళ ఆఫీసర్ చెప్తాను, it please put up మీ అన్నాడు.
ఇప్పుడు అట్లీస్ట్ ఇది కూడా మనదే. మనం అందరం కలిసి ఫైట్ చేయకపోతే ఇండివిజువల్ గా మనం సఫర్ అయినప్పుడు మన ఇంటి మీద కూడా ఎవరు తొంగి చూడరు. దయచేసి.
సార్, ఈ హైడ్రా ఆఫీస్ మీరు ఏది పట్టించుకోవట్లేదు అంటారు కదా సార్, దాని ఫర్దర్ ఇంకేమైనా ఉందా సార్ ఈయన ఆయన పైన చర్య?
ఇప్పుడు ఇక్కడ కూడా ధ్వంసం చేసిండ్రు, ఇక్కడ వీళ్ళంతా గ్యాదర్ అయింది, అక్కడ ధ్వంసం చేసిండ్రు, అక్కడ వాళ్ళు గ్యాదర్ అవుతున్నారు. Probably eleventh or fifteenth meeting రెండు అందరిని పిలిచారు వాళ్ళు. అయితే వీళ్ళందరితో సంబంధం లేకుండా ఇప్పుడు నేను పర్సనల్గా ప్రొసీడ్ అవుతుంది. ఈ అసోసియేషన్ వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోవాలి, దాంట్లో నేను కూడా పార్ట్నరే. వాళ్ళు I'm ready to support them in all aspects legally otherwise. ఇక్కడ కూడా పరిస్థితి ఏంటంటే ఇంజంక్షన్ ఆర్డర్ ఉన్నది, స్టేటస్ కో ఉండగా కూలగొట్టిపోయాడు. గోడలు ఎంత, అరే ఎన్ని కోట్లు పెడితే అయింది సార్. ఆఖరికి నైంటీ ఎయిట్ నుంచి ఇవాళ దాకా ఎంత కష్టపడి దీన్ని
ఇప్పుడు ఈ డ్యామేజ్కి ఏమైనా డ్యామేజ్ ఏమైనా కవర్ రికవర్ కోసం చేస్తారా సార్?
అది అవన్నీ చూస్తారు లీగల్గా, రంగనాథ్ తప్ప, తర్వాత అసోసియేషన్ తప్ప, తర్వాత కోర్టులో జడ్జిమెంట్ ఇచ్చిన ఆర్డర్ ఇచ్చిన జడ్జి తప్ప అన్నీ బయటకు వస్తాయి. ఖచ్చితంగా ప్రతి విషయం అన్నిటి మీద ఏం వేస్తాం, ట్రెస్పాస్ కేసులు వేస్తాం, తర్వాత డ్యామేజ్ సూట్స్ వేస్తాం, రికవరీ చేస్తాం, తర్వాత ఇంకేం వేస్తాము, పరువు నష్టం దావా వేస్తాం. ఆయన ఎంత దుర్మార్గంగా మాట్లాడిందంటే నల్ల మల్ల అది కాదండి, ఇంకా చెట్టు కింద కూర్చుంటా. యాక్చువల్గా ఈ ఆకులు వర్షం ఎండ వస్తుందో చిన్న కుటీరం లాంటి తయారు చేసిన రిసెప్షన్ పెట్టుకున్నాం. నా దగ్గరికి వంద మంది రెండు వందల మంది రావచ్చు కదా, చెవు పట్టి మల్లారెడ్డి అరే నువ్వు లంగం అని చెప్పొచ్చు కదా, అరే ఒక్కడు రాడు.
సారు మీరు ఒక.
ఇంకో ఎక్కడైనా ఒక నిమిషం పూర్తిగాని. అయితే నేనేం చేసిన, నా నా ఆఫీసులో ప్రతి కాగితం ఉంటుంది.
ఇంతవరకు జరిగిన నష్టం జరిగిపోయింది.
నేను ఎయిటీ ఎయిట్లో ఇక్కడికి వచ్చిన, ఇవాళ దాకా ప్రతి పేపర్ ఉంటుంది. నా దగ్గర పేపర్ ఉన్నప్పుడు నువ్వు పేపర్ నువ్వు తప్పుడుగా దీంతో వస్తే how do Win over me you cannot.
ఇప్పుడు మన చిన్నపిల్లల్ని రక్షించుకోవడం చాలా కష్టమవుతుంది. ముఖ్యంగా నాకు చిన్న రెండేళ్ల మన్మడు ఉన్నాడండి.
అంటే నువ్వు ఏంది ఇల్లీగల్గా పనులను చేసిపోయినావు.
రెండేళ్ల మన్మన్ని నేను ఈ రోడ్లన్నీ తిప్పుతాం, మీరు అందరు చూసే ఉంటారు.
నా మీద పెద్ద ఆరోపణ ఏంటంటే నాలుగు కిలోమీటర్ రోడ్డు కట్టిండు, గోడ కట్టిండు మల్లారెడ్డి.
మొన్న ఏమైందంటే మా మా ఆవిడ అక్కడ పక్కింటి వాళ్ళతో మాట్లాడుతున్నది, వాడేమో అక్కడ ఆడుతున్నాడు.
దాంట్లో ఏం చేస్తాడంటే అందరినీ లోపల పెట్టి పరేషాన్ చేస్తాడు, ఎవరిని రాణిస్తాడు.
ఒక పర్సన్ వచ్చేసి
నాలుగు కిలోమీటర్ రోడ్ ఇది గోడ నేను కట్టలేదు, అసోసియేషన్ వాళ్ళు కట్టుకున్నారు, నేను నా జాగాల చుట్టూ నేను కట్టుకున్నా, ఇవి తీసినావు అవి తీసినావు.
ఒక పర్సన్ వచ్చేసి ఒక పర్సన్ వచ్చేసి.
అక్కడ కూడా ఇంజక్షన్ అడ్రస్ రెండు ఉన్నాయి, అది కూడా కొట్టిండు. ఇప్పుడు ఏం చేస్తాను నేను? ఇంకేమన్నాడు, నాలుగు కిలోమీటర్లు గోడ కట్టిండు, ఎవరో మీ వాళ్ళే పెట్టుంటారు, లేకపోతే ఆయన అన్నాడు కేజీఎఫ్ లాగా అట. కేజీఎఫ్ అంటే నాకు ఐడియా లేదు, అయితే సినిమా ఉందట కదా.
సినిమా ఉంది, సినిమా.
అయితే నేనట మాఫియా డాన్, నేను మీకు అందరికి మాఫియా డాన్ లాగా కనపడతాను. నా దగ్గర ఒక ఆయన చెప్తాడు, ఆయన దగ్గరకు వచ్చి మాట్లాడేటప్పుడు అక్కడ ఇక్కడ అక్కడ కాంప్లీట్ చేసావు. నా దగ్గర వంద మంది ఎంప్లాయీలు, వంద కాదు ఆరు వందల మంది ఉంటారు ఫర్ your kind information. ఈ వంద మందిని పెట్టి ఏం చేస్తాడట అంటే వీళ్ళందరినీ బెదిరిస్తుంటారట. నేను ఇప్పటికీ ఇరవై ఇరవై ఐదేళ్ళ నుంచి ప్లాట్ల వ్యాపారం చేయలేదు. అంటే మధ్యలో నా భూమి అమ్ముకున్నప్పుడు మాత్రం అమ్మిన, పది ఎకరాలు చేసి అమ్మిన, అక్కడ ఇల్లు కట్టించిన, అది ఒక్కటే వ్యాపారం, మిగతా రూపాయి సంపాదించలేదు. ఏమన్నా ఉంటే సంపాదిస్తే ఖర్చు పెడుతున్నాను నేను తప్ప ఈ దేశం నాకు ఈ దేశం అంటే చాలా ప్రేమ ఉన్నవాడిని, అట్లా పెరిగిన వాడిని. నువ్వు వద్దన్నా తప్పు జరిగితే నేను తప్పు అని చెప్తా. అది కాదండి, మీరు పోతానే మీ బ మీరు బస్సు ఎక్కుతా అంటే వాడు పర్సు కొట్టేసిండు, వాడు వీడు మరి పట్టుకుంటారా లేదా? So like that every citizen has got his duties also. అట్లా
Sir, ప్రభుత్వ భూమిని మీరు నాలుగు కిలోమీటర్లు కబ్జా చేశారని హైడ్రా కమిషనర్ గారు చెప్తున్నారు. దీని మీద మీ
ఆయన కనుక ప్రూవ్ చేయకపోతే అర్థమైందా? మొన్ననే చెప్పిన ఇట్లాంటిది ఏదైనా ఉంటే నేను దివ్యానగర్ వదిలిపెట్టిపోతా, లేకపోతే మీరు ఆరోపణ చేసిన ముక్కు నేలకు రాయితామని చెప్పినాను.
మీ మీద ప్రధాన ఆరోపణ ఏంటంటే, ఒకసారి మీరు లేఅవుట్ వేసి అమ్మిన తర్వాత మళ్ళా సెక్యూరిటీని పెట్టి ప్లాట్లలో కానీ ఇతరులను కానీ లోపలికి వెళ్ళనీయలేరని ప్రధాన ఆరోపణ.
ఇది ఇదంతా బోగస్. ఎందుకో చెప్తా మీకు కూడా. అంటే మీరు జనరల్గా ఏమైతుందంటే మీరు కొత్తగా దీంట్లోకి వచ్చి ఉంటారు, లేకపోతే పదిహేను నుంచి పదిహేను ఇరవై నుంచి మీకు అవసరం లేని సబ్జెక్ట్, కొన్ని సబ్జెక్ట్స్ మీకు తెలియవు. ఇక్కడ ఏంటో తెలుసా మీకు, గ్రామం అంతకుముందు బుడా అనేది పోయినాక భాగ్యనగర్ అర్బన్ అథారిటీ ఉండే, అప్పుడు వీళ్ళంతా లేఅవుట్లు చేసుకున్నారు. తర్వాత హుడా వచ్చింది ఎగ్జిస్టెన్స్లో. హుడా వచ్చినాక ఏం చేసింది, గవర్నమెంట్ పవర్ తీసుకొని దీన్ని బాగా డెవలప్ చేయాలి, రోడ్డు డ్రైనేజ్ లేఅవుట్లు అన్ని చేయాలనేది వాళ్ళ కాన్సెప్ట్. వాటికి సంబంధించిన అన్ని పేపర్లు ఉంటాయి నా దగ్గర, అది కరెక్టే. ఈ ఒక్క లేఅవుట్ మాత్రం అన్ని లేఅవుట్లు కూడా ప్రయత్నం చేసింది. నైంటీ సెవెన్లో లేఅవుట్ క్యాన్సలేషన్ నోటీస్ ఇచ్చిండు. నైంటీ సెవెన్ నైంటీ నైన్ దాకా తిరిగి తిరిగి ఆఖరికి ఎవరు రాలే. నా ప్లాట్లు కూడా ఉన్నాయి కాబట్టి అందరినీ కోఆర్డినేట్ చేసినాం, ఒక రెండు కోట్ల ముప్పై లక్షలు ఖర్చు పెట్టినాం, బస్సులు వేసినాం, ఎన్ని చేసినాం, అయినా ఎవరు కోఆపరేట్ చేయలే. టూ థౌజండ్ వన్లో హుడావాడు ఫుల్ పేజ్ అడ్వర్టైజ్మెంట్, ఏ ఊర్లో ఎన్ని సర్వే నెంబర్ అనాథరైజ్ లేఅవుట్స్ ఉన్నాయి, గ్రామ పంచాయతీ లేఅవుట్స్ అన్ని క్యాన్సిల్ చేసి. ఆ తర్వాత పోయి పోయి మా దగ్గర క్యాన్సలేషన్ ఎందుకు రాలేదంటే అప్పుడున్న గ్రామ గ్రామంలోనే కొంచెం చేసిన మంచి పని బట్టి ఆ ఉన్న ఆ గ్రామ పంచాయతీ వాళ్ళు మాది పీకేలే, కానీ వాడితోటి కూడా కాలే. ఎందుకు పీకేలేదు? వాడి మీద ప్రెషర్ వస్తే ఆ గ్రామ పంచాయతీ మీద వాడు వాడితే అవ్వడానికి వల్ల టూ థౌజండ్ ఫైవ్లో వచ్చి మొత్తం పీకేసి బోర్డు పెట్టిపోయింది. అయితే ఇప్పుడు ఏం చేయాలి మరి? ప్లాట్ ప్లాట్ లేవు, మైదానం చేసిండ్రు, గుడిసెలు వేసిండ్రు. ఈ లోపల టూ థౌజండ్ ఫైవ్లో దివ్యానగర్ ప్లాట్ నేను ఊరుకున్నా. ఈ రెండు కోట్లు రెండు వేల నైంటీ నైన్ దాకా ప్రయత్నం చేసిన తర్వాత ఈ చేతులు కాల్చుకున్నాక అప్పుడు ఊరుకున్నా. ఇక పోతే పోయింది ఎట్లయితే కట్టలే. ఈ లోపల వీడు పీకేసినాక అప్పుడు వాళ్ళు చురుకు పుట్టి లేకేం Divyanagar plot owners welfare association అని పెట్టుకున్నారు. పెట్టుకొని they started working. అప్పుడు గుడిసెలు వేసింది కదా, వాళ్ళని తీసేయాలి. What to do? దీన్ని కాంపౌండ్ వాళ్ళు పెట్టుకోవాలి. తర్వాత ఏం చేయాలి? లేఅవుట్ పోయినాయి కదా, రీకన్స్ట్రక్షన్ చేసుకోవాలి. తర్వాత ఏం చేయాలి? అమ్యూనిటీస్ జనరేట్ చేసుకోవాలి. మరి ఇక్కడ కదా ఉన్నట్టు ఈ కాలనీ ఉన్నట్టు బీటీ రోడ్డు అనేవాడు ఒక పది లక్షలు ఇచ్చి కన్సల్టెన్సీ ఇంజనీర్స్ పెట్టుకొని ప్రాజెక్ట్ రిపోర్టే ఉంటుంది. మీకు మ్యాప్లు ఉంటాయి, ఎక్కడ వాటర్ ట్యాంక్స్ ఉండాలి, ఎక్కడ సెప్టిక్ ట్యాంక్స్ ఉండాలి, ఎక్కడే ఉండాలి, బ్రహ్మాండ ప్లానింగ్ ఉన్నది. అయినాక మరి ఎవరి దగ్గరికి పోవాలి? ఇప్పుడు గ్రామ పంచాయతీ పర్మిషన్ తీసుకొని వర్క్ చేయాలి. వాడే కదా మన ముందు ఉన్నది. వర్క్ చేస్తూ రైటే, కానీ మరి లేఅవుట్ ఎవరికి సబ్మిట్ చేయాలి, లేఅవుట్ ఎక్కడ తయారు చేయాలి? How open ground కదా. అప్పుడు యాజ్ it is ఒక రెండు మూడు దిక్కుల భూముల పంచాయతీ ఉండే, మూడు దిక్కులు నాలుగు దిక్కులు ఉండే. ఆ పంచాయతీ ఎక్కడెక్కడంటే ఇక్కడనే ఈ సర్కిల్ ఉంటుంది ఫేజ్ సిక్స్ దగ్గర, ఆ గేట్ కూలగొట్టిన దగ్గర. ఆ సర్కిల్ దగ్గర వీడు ఏం చేసిండు అంతకుముందు ఎట్లుంటే అట్లే మొత్తం భూముల లేఅవుట్లు చేసి పాతకాలం కదా లాంపేట.
అవును, గ్రామ పంచాయతీలో
ఇక్కడ ఏమైంది, ఇరవై రెండు గుంటలు భద్రారెడ్డి అని ఒక ఆయన ఆయనది ఉండే, సర్వే నెంబర్ ఫిఫ్టీ త్రీ అని ఉంటుంది వాళ్ళకి సంబంధించింది. ఈ లేఅవుట్లో ఉన్నది ట్వంటీ టూ గుంటలు ఆడు ఉండే, అలా ప్లాట్లు ఉంటే వాళ్ళని తీసేసారు. స్ట్రేట్గా కరెక్ట్గా fifty five survey number forty three to fifty nine అని ఐదారు ఉంటాయి, మంచి లేఅవుట్ ఉంటుంది. అది ఒకటి. ఆ కింద గుట్టకాడ ఏంటంటే భూములు ల్యాండ్ లార్డ్స్ ఏం చేసిందంటే మా అయ్యా మెండు కానీ మాకు సంబంధం లేని వాడు వచ్చిన వాళ్ళు అది ఆక్యుపై చేసుకున్నారు.
వారసులు.
అటు కిందికి పోయినాక నాది ఉన్నది ఇక్కడ అసలు లేఅవుట్ లేదు ఏం లేదని ఇంకోటి అట్లాంటివన్నీ పక్కకు పెట్టి ఈ అసోసియేషన్ వాడు డి డిపిఓడబ్ల్యూ అంటారు, దివ్యాంగ ప్రాబ్లం వెల్ఫేర్ అసోసియేషన్, ఐదారు అంటే ఆయన ప్రెసిడెంట్, దానికి శంకరాయన జనరల్ సెక్రటరీ, తర్వాత ఈయన ఎవరు పుల్రాజరెడ్డి, వీళ్ళందరూ ఒకటి పెద్ద టీం. వాళ్ళు చేసిన పని ఏంటంటే ఇంజనీర్ పెట్టి ఎస్టిమేట్ చేసుకున్న తర్వాత మరి మ్యాపులు కావాలి కదా, హుడావానికి సబ్మిట్ ఎవడు అథారిటీ ఎవడంటే హుడా, తర్వాత హెచ్ఎండి అయింది. వాళ్లకు ఇంక్లూడింగ్ ప్లాట్ నెంబర్స్ సహా అనెక్సూర్ పెట్టి సార్ ఫీజు కట్టి సార్ ఇది రెగ్యులరైజ్ చేయాలి మీరు అని పంపింది. పంపిన తర్వాత వాళ్ళు ఏం చేసినారు, they communicated. BP ఆచార్య అని ఐఏఎస్ ఆఫీసర్ అప్పుడు హెచ్ఎండిఏ కమిషనర్, ఆయన తర్వాత జైలు పోయిండు ఆయన. బీపీ ఆచార్య ఆయన హెడ్డింగ్ తోటి సంతకం పెట్టి ఇగో ఈ ఈ ప్లాట్లన్నిటికీ ఈ లేఅవుట్కు రెగ్యులైజ్ చేయడానికి ఇంత పైసలు కట్టాలని రాసిండు. ఇప్పుడు రాసిండు అయితే కానీ మరి వాడు వచ్చి చూస్తే గ్రౌండ్లో ఉండాలి కదా. భూమిలేవి ఈ ప్లాట్లు. ఇప్పుడు నార్మల్గా ఎల్ఆర్ఎస్ అయితే వాడు ప్లాటు అంటే నాలుగు దగ్గర రాళ్ళు చూస్తాడు, రోడ్డు చూస్తాడు, ఇవన్నీ చూసి ఇస్తాడు, లేఅవుట్ చూస్తాడు.
వద్దు.
అప్పుడు ఏం చేయాల్సి వచ్చిందంటే ఈ సెకండ్ స్టేజ్ వరకు ఏందో ఫస్ట్ కాంపౌండ్ వాళ్ళు పెట్టింది, వాడు కూలగొట్టుతాని వచ్చిండు, గవర్నమెంట్ భూమి ఉన్నదని చేసిండ్రు. వీళ్ళని తీసేసినాక ఆరు ఎకరా పన్నెండు గుంటలు నల్లమల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ కబ్జా అన్నది, ప్లాట్లు ఉన్నాయి అక్కడ, నల్లమల్లారెడ్డి ఇంజనీరింగ్ ఇక్కడ ఉంటుంది. ఈ తప్పుడు ఆరోపణతో ఇదంతా రాజకీయ ప్రేరేపణ ఏదని చెప్పేసి మంత్రి దగ్గరికి పోయినాం, అన్నీ చేసినాం, కొట్లాడినాం, ఆఖరి పర్మిషన్ తీసుకున్నాం, కాంపౌండ్ కొట్టుకున్నా ఒక ఇంజక్షన్ తీసుకున్నాం, హైకోర్టుకు పోయినాం. హైకోర్టు జడ్జి ఏమి ఇచ్చిండు విఎస్ రావు అని, ఇది టూ థౌజండ్ ట్వెల్వ్ నా అంటే ఇది బౌండరీ డిస్ప్యూటు రెవెన్యూ దాంట్లో సెటిల్ చేసుకోమని రాసింది. అదేమో గవర్నమెంట్ భూమి అనేది. ఇది కాకుండా అందరికి వీళ్ళకి సబ్ అంటే ఈ ప్లాన్ చేసుకొని కాంపౌండ్ వాల్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏంది రీకన్స్ట్రక్షన్ ఆఫ్ లేఅవుట్. అంటే already on paper your reconstructed, your submitted to engineer.
Sir అది ఏదైతే వాళ్ళు ఉందో లీగల్నే కట్టారు మీరు.
What about ground? Hundred percent.
ఇప్పుడు నేను ఏమంటున్నా సార్, ఇప్పుడు మీరు మీ నమ్ముకున్న వాళ్ళు ప్లాట్ రోడ్స్ ఉన్నారు, వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు? హైదరాబాద్ వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు?
ఏ అది తర్వాత మాట్లాడవయ్యా, నేను చెప్తా, నీకు సగం తెలుసు. అందుకని అక్క అక్కర్లేని మాట్లాడుతుంది. అక్కర్లు ఉన్నదే ఇప్పుడు వాళ్ళు కూర్చున్నారు. What we are doing I I tell you. ఇక్కడ లేఅవుట్ మళ్ళీ కూర్చోబెట్టి రీకన్స్ట్రక్షన్ చేయాలి కదా.